హాయ్ అండి. ఒక సిస్టర్ మనకి కామెంట్ చేశారు, ప్లెయిన్ బ్లౌజు కుట్టి కట్ చేసి కుట్టిన తర్వాత అయితే లూజ్ అవుతుంది, లేదంటే టైట్ అయిపోతుంది అక్క, అసలు నేను ఎక్కడ పొరపాటు చేస్తున్నానో అర్థం కావట్లేదని కామెంట్ చేశారండి. ఇప్పుడు నేను ప్లెయిన్ బ్లౌజే కట్ చేస్తున్నాను, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది 2x2 పీసు, పెద్ద సైజు, అంటే 40+ 1 మీటర్ ఖచ్చితంగా ఉండాలి. తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా కట్ చేసేయచ్చు. లైనింగ్ని మాత్రమే తడిపి ఆరబెట్టాలన్నమాట, వీటికి తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మన మెథడ్లో హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి 4 ఫోల్డింగ్ చేసేసాను క్లాత్ని. కోరాస్ ఆపోజిట్లో ఉండేటట్టు ఒక ఫోల్డింగ్ చేశాను, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అయితే చేస్తాను, ఎందుకంటే మనకి ఒకేసారి 2 హ్యాండ్స్ కట్ అవ్వాలి కదా. కింద ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ కదా, 2x2 piece కాబట్టి మనం ఎలాంటి పైపింగ్లు వేయకూడదు, వాళ్ళకి నచ్చదనమాట. హెమ్మింగ్ పట్టీ కోసం నేనైతే 1.25 ఇంచు వదిలేసాను. ఎక్కడైతే వదిలేసాను అక్కడి నుంచి మనం తీసుకున్న హ్యాండ్ హైట్ పైన షోల్డర్ దగ్గర జాయిన్ చేసుకుంటానికి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత చంక డౌన్ తీసుకోవాలి కదా, మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు 8 మీద 7 గీతలు వచ్చింది, అంటే 8వ నెంబరు. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 3.25 తీసుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోండి. 8వ నెంబర్తో వస్తే 3.25 తీసుకోవాలి. ఇక్కడ కూడా 3.25 వచ్చిందో లేదో చెక్ చేసుకుని మళ్ళీ క్రాస్గా 8 మీద 7 గీతలకి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజు ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేయండి. ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. అయితే కింద చూడండి, క్రాస్గా వేసుకున్న తర్వాత మనం పట్టీ కోసం 1.25 ఇంచు మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ స్ట్రైట్గా లైన్ రావాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఖచ్చితంగా మన ఆర్మ్ లూజు స్ట్రైట్గా చూసుకుని ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా ఒక లైన్ వేసుకోండి స్ట్రైట్గా. ఇది 8వ నెంబర్ ఆర్మ్ లూజ్ కాబట్టి ఇలా క్రాస్గా మనం 1.75 అంటే పావుతక్కువ 2 ఇంచులు, షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచు తీసుకుంటే మనకు బ్యాక్ పార్ట్లో కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ముడతలు రాకుండా ఉంటుంది అనమాట. ఇలాగా మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక షేప్ అయితే ఇచ్చేయండి. ఇలా కర్వ్ తిరిగిన చోట స్ట్రైట్గా ఒక లైన్ వేసాం కదా, అక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది, అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు మార్కింగ్ వేసుకుని మళ్ళీ సేమ్ పైన అయితే ఎంత కర్వ్ తీసుకున్నామో, ఎలాగైతే కర్వ్ తీసుకున్నామో కింద కూడా అలాగే కర్వ్ తీసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్లో కూడా మీకు ముడతలు రాకుండా ఉంటుంది. కరువు స్కేల్ ఖచ్చితంగా వాడాలండి. కింద నేను ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, ఎవరైనా కొనుక్కోకపోతే కొనుక్కోండి, చాలా మంచిది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అయితే కట్ చేసేయండి. ఇలా లోత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. లోతు కట్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేస్తే ఇది మనకి ఫ్రంట్ పార్ట్ లోతు తీసాము, ఆ లోత్ అనేది ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి సైడ్కి కొంచెం అతుకులు పడుతుంది, నేను కుట్టేటప్పుడు వేసుకుంటాను, ఇప్పుడే కట్ చేస్తే సరిపోదన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేస్తున్నాం. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి.
ఆపోజిట్లో మనకి ఓపెనింగ్స్ ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కదా, అందుకుని కింద ఎడ్జెస్ నీట్గా రావడానికి నేను ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకుని కట్ చేసేసాను. మన హ్యాండ్స్ ఎక్కడైతే కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసుకోవాలండి. ఓకేనా? మళ్ళీ ఇంకెక్కడా కట్ చేయకూడదు, మళ్ళీ బ్లౌజ్ పీస్ అనేది సరిపోదు. కింద నేనైతే ఒక 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. పావు ఇంచు ఖర్చులోకి పోయినా మిగతాదంతా కూడా హైట్ కింద ఉంటుంది అనమాట. ఎందుకంటే 2x2 కూడా తొందరగా మనకి సింక్ అయిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్లౌజ్ హైట్ తెలియాలంటే బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గర నుంచి పట్టేసుకుని స్ట్రేట్గా చూసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఖర్చులతో చూసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. సో నాకు వచ్చేసి ఇది పెద్ద సైజు వాళ్ళ బ్లౌజు, పైగా నెక్ కూడా కొంచెం డీప్గానే ఉందండి. కాబట్టి నాకు ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. 8.7కి ఒక 1 ఇంచ్ కప్పితే 9.7, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా 9.7 ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. ఎందుకంటే నెక్ డీప్ 9 ఇంచుల నుంచి స్టార్ట్ అయింది. 9 నుంచి ఎంత ఎక్కువ ఉన్నా కూడా డీప్ నెక్ బ్లౌజ్ అని అంటారండి. ఓకేనా? ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ చెస్ట్ వచ్చేసి 39 అలా ఉంది. మనం 2.25 తీసుకోవాలి. 40+ వస్తేనే 2.5 తీసుకోవాలి నెక్ విడ్త్. ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను 6 ఇంచులు తీసుకుంటున్నానండి. 6 ఇంచులు, మిగతాదంతా కూడా చిన్న షోల్డర్ కింద వదిలేసాను. కింద నేను 3 ఇంచులు తీసుకుంటున్నాను. 3, 3.25 కూడా తీసుకోవచ్చు. అయితే వీళ్ళకి బ్రాడ్ ఎక్కువ ఇష్టపడరు అనమాట, పెద్దవాళ్ళు కదా బ్రాడ్ ఇష్టపడరు కాబట్టి నేను 3 మీద ఒక 2 గీతలు అలా తీసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే 3.5 కన్నా ఎక్కువ తీసుకోవాలి. నేనైతే 3 మీద కొంచెం ఎక్కువ తీసుకుని కర్వ్ స్కేల్తో నీట్గా కర్వ్ తిప్పేసుకుంటున్నాను. పైన 6 ఇంచులు ఇచ్చాం కదా, కింద కూడా 6 ఇంచులు ఇవ్వాలి స్ట్రేట్గా లైన్ రావడానికి. చంక డౌన్ వచ్చేసి నేనైతే 6 ఇంచులే తీసుకున్నానండి. మనకి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది కదా అందుకుని. ఇలా ఎల్ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఈ కార్నర్ దగ్గర నుంచి 1.25కి మార్కింగ్ వేసుకోండి. ఈ కార్నర్ దగ్గర నుంచి ఇక్కడ 6 ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేస్తున్నాను అనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కొంచెం ఇక్కడ నీట్ కరెక్ట్గా రాలేదు. ఇక్కడ కరెక్ట్గా రాకపోతే ముడతలు వస్తాయన్నమాట. ఇక్కడ 1.25కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ 1.25కి కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మీరు ఎంతైతే కుట్టుకుంటారో అంత వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. ఇలా గీత కింద నుంచి ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగా నాకు 8 మీద 7 గీతలు అయితే రావాలి. అలా రాలేదు అంటే కిందకైనా పైకైనా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. అలా చేసుకోకపోతే మనకి చెస్ట్ దగ్గర పట్టేయటాలు, లూజ్ రావడాలు అలాంటివి వస్తాయి. అయితే ఇప్పుడు నేను తీసుకున్న ఆది బ్లౌజ్ లైనింగ్ బ్లౌజు, కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజు. సో అలాంటప్పుడు అయితే లూజ్ అయిపోతుంది అనమాట. లేదు మీరు కుడుతుంది లైనింగ్ బ్లౌజు, తీసుకున్నది ప్లెయిన్ బ్లౌజ్ అయితే టైట్ అయిపోతుంది. కాబట్టి మీరు ఏ బ్లౌజ్ అయితే కుడుతున్నారో ఆ బ్లౌజ్ లాగే మెజర్మెంట్ బ్లౌజ్ ఉండేటట్టు చూసుకోండి. అంటే ఇప్పుడు నేను ప్లెయిన్ బ్లౌజ్ కదా, మీరు కూడా ప్లెయిన్ బ్లౌజ్ తీసుకున్నారనుకోండి, మీకు టైట్ లూజ్లో అవ్వవన్నమాట. లేదంటే కుట్టేటప్పుడు టైట్గా కుట్టుకోవాలి. సో అదంతా ఎందుకులే అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా ప్లెయిన్ బ్లౌజ్ కుట్టాలనుకుంటే ప్లెయిన్ బ్లౌజ్ ఆది బ్లౌజే తీసుకోండి. లేదనుకుంటే నేను చెప్పినట్టు టైట్గానే కుట్టండి కొంచెం, ఓకేనా. ఇప్పుడు నడుము లూజు నాకు 36 ఇంచులండి. నాలుగో భాగం 9 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచుకి అయితే 10 ఇంచులు. 10 ఇంచులకి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు కూడా మార్కింగ్ వేసేసాను. డాట్ హైట్ 4 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకున్నాను. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకున్నాను, అంతే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అండి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్ కటింగ్ అండి ఇది. కోరాస్ మన వైపుకి ఎందుకు ఉన్నాయంటే ఇది ఫ్రంట్ ఓపెన్ అండి, అందుకుని హుక్స్ కావాలి కదా అందుకుని. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసేయండి అంతా కూడా. ఇక్కడ సైడ్ కూడా అంతే, ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. నేను క్రాస్ కటింగ్ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాను, అదేవిధంగా ప్రిన్సెస్ కట్కి అయితే 1 ఇంచ్ ఎక్కువ తీసుకుంటాను. స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వీపు పార్ట్ దగ్గర కూడా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ స్ట్రేట్గా ఇలాగా, ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఈ 3 చోట్ల మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి ఇలాగా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఎంతైతే ఖర్చు పెట్టుకుంటామో అంత వదిలేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి ఇలాగా. అయితే ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, కొంచెం సాగుతుందండి, అందుకని కొంచెం నెక్ డీప్ అనేది తక్కువ తీసుకుంటేనే మంచిది కొద్దిగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఉల్టా తిప్పేసుకున్న బ్లౌజ్ని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి, ఖర్చులు ఎందుకు తీసుకోవాలంటే మన షేప్ బెల్ట్ అతకాలి కదా. నాకు 13.5 వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకున్నాను. అంటే రెండో లైన్ నుంచి పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ సెకండ్ లైన్ ఉంది కదా, రెండో లైన్ నుంచి మార్కింగ్ వేసుకున్నాను. పైనంతా ఖర్చు కింద వెళ్ళిపోతుంది. నెక్ డీపు నేను తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకుంటాను. బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ అయితే పెట్టేసేయండి. ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి చూసుకుంటే నాకు 6.5 వచ్చింది. 6.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ తీసుకోవాలని చెప్తాను కదా, ఎందుకంటే నేను భుజాల దగ్గర స్లోప్ ఇస్తాను కదా, 6.7 తీసుకోవాలి. కానీ నేను తీసుకోను అనమాట, 6.5 తీసుకుంటాను. ఎందుకు, ప్లెయిన్ బ్లౌజ్ కదా సాగిపోతుంది అనమాట. అది కూడా మనం తీసుకున్న బ్లౌజు లైనింగ్ బ్లౌజ్ కాబట్టి. లేదు మామూలు బ్లౌజ్ తీసుకుంటే ఇంత తగ్గించక్కర్లేదు, ఓకేనా, అర్థమైంది కదా. కొంచెం ఇలా క్రాస్గా తీసుకోండి, నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది. ఇలా క్రాస్గా తీసుకుని నెక్ రౌండ్ అనేది నీట్గా వస్తుంది.
ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఇలా పట్టుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. ఇలాగా రెండో ఉక్స్కి మార్కింగ్ వేసేసుకుని మన వైపు నుంచి 2.5 ఇంచులు తీసుకోండి. ఓకేనా? డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ తీసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. లేదంటే మళ్ళీ మీకు షేప్ బెల్ట్ జాయిన్ చేసిన తర్వాత ఇబ్బంది అయిపోతుంది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక డాట్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక చిన్న టక్, ఇక్కడ చిన్న టక్, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు మీకు సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు రాకుండా ఉండాలంటే బ్యాక్ పార్ట్ పైన ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. పెట్టేసుకుని టేప్ తోటి, ఇది బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్నాం కాబట్టి టేప్ తోటి ఒక పావించు పైకి వదిలేయండి. టేప్ని ఒక పావించు వదిలేస్తే మనకి సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు వచ్చింది. అంతే ఉండాలి, అంత వస్తేనే మనకి షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలాగా ఓపెన్ చేసేసుకుని కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇలా నీట్గా కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. కానీ మనకి ఒకటే లేయర్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ కదా, 2x2 piece కాబట్టి ఎక్కువ ఉండదు. పైగా ఇది వచ్చేసి 39 సైజు కాబట్టి మనకి ఒకటే లేయర్ వస్తుంది. మనకి ఇంకొక 2 లేయర్స్ వేరే క్లాత్ వేసుకోవాలి. ఓకేనా? దలసరిగా ఉంటేనే చాలా మంచిది. ప్లెయిన్ క్లాత్లు కాబట్టి సాగిపోతాయి ఫ్రంట్ పార్ట్ అనేది. సాగిపోకుండా షేప్ బెల్ట్ దగ్గర మీరు దలసరిగా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. పొడుగు వచ్చేసి 11 ఇంచులు తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపుకి నాకు 2.5 ఇంచులు వచ్చింది. మనకి మెయిన్ డాటు అదేవిధంగా ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకు ఉన్నది. షేప్ బెల్ట్ హైట్ తెలియాలంటే హాఫ్ ఇంచు టేప్ను పైకి వదిలేయండి. హాఫ్ ఇంచు టేప్ను పైకి వదిలేస్తే మనకి 3 ఇంచులు వచ్చింది. షేప్ దగ్గర 2.5 ఇంచులు తీసుకున్నాను. ఎందుకు ఒక హాఫ్ ఇంచు వదిలేయాలి అన్నానంటే పైన పావించు ఖర్చు, కింద పావించు ఖర్చు. అదే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు అవసరం లేదు, కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి మనం మార్కింగ్ వేస్తామన్నమాట. అయిపోయింది. ఇంకొక పీస్ ఉందని కానీ ఇది నాకు నెక్ కావాలన్నమాట. నెక్కి అదేవిధంగా ఉక్సు పట్టి కాజా పట్టీలు కూడా కావాలి. సో నేనైతే దీన్ని వాడాలనుకోవట్లేదు. నేను ఒక చిన్న టక్ ఇస్తున్నాను, ఇది ఉక్సు పట్టి వైపుకి వెళ్ళే షేప్ అని తెలియడానికి.
నాకు క్లాత్ ఉంటే కట్ చేస్తాను, లేదంటే కట్ చేయనండి. ఇది కొంచెం పీస్ బాగానే ఉంది, అందుకనే కట్ చేస్తున్నాను. మధ్యలో ఇంకొక లేయర్ వేయాలండి, బాగా దలసరిగా ఉండాలన్నమాట. ఒకటి ఫ్రంట్కి వస్తుంది, ఒకటి బ్యాక్కి వస్తుంది, మధ్యలో ఇంకొక లేయర్ వస్తుంది. సో ఇలాగ నేను చెప్పినట్టు కట్ చేశారంటే మీకు లూజు టైట్ రాదండి, ఫ్రంట్ పార్ట్ కూడా జారిపోదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.